ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు బాబావారు సూచించిన నేను ప్రవచించే ప్రధానమైనటువంటి అంశం నా జీవితంలో జరిగిన యథార్థమైన ఘటన, యథార్థమైన లీల, యథార్థమైనటువంటి సంఘటన మీతో పాలు పంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. ఈరోజు బాబావారు సెలవిచ్చింది ప్రధానంగా మనకి మనది వేదభూమి, పుణ్యభూమి, కర్మభూమి, సనాతనమైనటువంటి ఈ భారతావని ఎన్నో వేదాలకి ఉపనిషత్తులకి ఆలవాలమై ఇక్కడ ఆధ్యాత్మిక శక్తి, ఆధ్యాత్మికమైనటువంటి శోభ నిండి నిబిడీకృతమైంది. ఇక్కడ ఉన్నటువంటి ఎందరో సాధు పురుషులు, తర్వాత మహనీయులు, అవధూతలు, అనేక మంది అతీంద్రియమైనటువంటి శక్తులు కలిగి వారు నర్మగర్భంగా ఉండి తమ మహిమను అవసరమైనప్పుడే వినియోగించే గొప్ప ఆధ్యాత్మిక శక్తి కలిగినటువంటి వారు మన భారత అవనిలో కోకొల్లలు. ప్రధానంగా ఉత్తర భారతదేశంలో హిమాలయ ప్రాంతాల్లో మామూలుగా అడుగడుగునా కూడా వీళ్ళు దర్శనమిస్తారు. అదేవిధంగా మన దక్షిణ భారతదేశం మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భారతీయ సనాతన సాంప్రదాయంలో అనేక రకాలైనటువంటి పంచభూతాల్ని సైతం వశపరుచుకునేటువంటి ఆధ్యాత్మిక శక్తి మనకి ఇతిహాసాల్లో దాగి ఉన్నాయి. దాన్ని ఉపాసన అవపాసన పట్టి ఎందరో మహనీయులు సాధన చేసి ఆ సాధనలో కూడా సఫలీకృతమయ్యారు. పంచభూతాలని స్వాధీనం చేసుకోవడం అనేది అది భగవంతుడి అనుగ్రహం. ఎవరైతే త్రికరణ శుద్ధిగా వాటి పట్ల దృష్టి పెట్టి సాధన చేస్తారో వాళ్ళకి అవన్నీ కూడా సాక్షాత్తు అగ్ని, నీరు, ఆకాశం ఇవన్నీ కూడా వశం అయ్యేటువంటి సందర్భాలు ఉన్నాయి. మనకు ప్రాచీనటువంటి చరిత్రలో కూడా భారతం, భాగవతం, రామాయణంలో కూడా ఇటువంటి ఘట్టాలు మనకి ఎన్నో కనిపిస్తుంటాయి. తర్వాత వరుణ బాణం వేస్తే వరుణదేవుడు వర్షం కురవడం, అగ్ని బాణం వేస్తే అగ్ని కురవడం, అదేవిధంగా ప్రధానంగా మరి లంకని దాటేటటువంటి హనుమంతుడు లంకించడం, అంటే ఆకాశంలో తేలడం, ఇవన్నీ కూడా మరి గతంలో మనకు ఆధ్యాత్మిక పూర్వకాలంలోనే వేదాల్లో నిక్షిప్తమై ఉన్నటువంటి విద్య ఈ పంచభూతాలను వశపరుచుకునేటువంటి విద్య సనాతనంగా మనకి వస్తూ ఉంది. నిన్న మొన్నటి వరకు కూడా సాయిబాబా వారు 12 సంవత్సరాల పాటు బాగా అతి ఘోరమైనటువంటి తపస్సు సాధన చేసి తన గురువుని త్రికరణ శుద్ధిగా కొలిచి ఆ పంచభూతాలపై పట్టు సాధన సాధించారు. ఆయన మరి ఆయన వర్షం ఆగిపోమంటే ఆగిపోవడం, కురవమంటే కురవడం, తర్వాత అగ్నిలో చెయ్యి పెట్టడం, ఇవన్నీ కూడా అంటే భూత భవిష్యత్తు వర్తమానాలు కూడా ఆయనకి తెలియడం, ఇవన్నీ కూడా ఇందులో భాగమే. ఇటీవల కాలంలో మనకి ఈ సనాతనమైనటువంటి ఈ వేదభూమి, కర్మభూమిలో భారతావనిలో ఇటీవల ఒక సంఘటన మనకి దృశ్యం, మనకి పక్కన ఉన్నటువంటి దృశ్యాన్ని మనం వీక్షిస్తుంటే అర్థమవుతుంది. మనకి సాధారణంగా ఎందరో సాధకులు, సాధు పురుషులు కూడా అనేక అతీంద్రియమైనటువంటి అద్భుతమైన ఆధ్యాత్మిక శక్తి కలిగిన ఉన్నప్పటికీ కూడా వారు సర్వసాదాసీదాగా ఉండి వారు చాలా అతి నిరాడంబరంగా ఉండి తమ శక్తిని కేవలం ప్రజల కోసం ప్రయోగించడానికి ఉపయోగించుకోకుండా ఆధ్యాత్మిక శక్తికి అవసరమైన చోటే ఉపయోగించుకునేటువంటి ఎంతో మహనీయులు, సాధు పురుషులు, తన పీఠాధిపతులు ఎందరో ఉన్నారు. అందులో భాగంగా మనకి పక్కనే కనిపిస్తున్నటువంటి స్వామీజీ పీఠాధిపతి స్వామివారు తన భక్తులు ఒక మంచి చండీ హోమం చేస్తున్నటువంటి సందర్భంలో వారందరూ కూడా భక్తులు కూర్చున్నారు. స్వామీజీ కూడా తన యొక్క స్వీయ పర్యవేక్షణలో హోమాన్ని చేస్తున్నటువంటి దృశ్యాన్ని మనం అక్కడ వీక్షించవచ్చు. భగవత్ అమ్మవారి భక్తులు అక్కడ కొలువై ఉన్నారు. ఆ యొక్క హోమం చుట్టూ కూడా ఈ భక్తులు ఆ దంపతులు కూర్చొని ఉంటే సాక్షాత్తు ఆ యొక్క పీఠాధిపతి ఆ స్వామివారు ఈ హోమాన్ని స్వయంగా చేస్తున్నటువంటి దృశ్యం. అక్కడ కావలసినటువంటి హోమ ద్రవ్యాలకు సంబంధించినటువంటి ప్రధానంగా ఆ యొక్క గరికలు, ఆ పుల్లలు అవన్నీ కూడా హోమం చుట్టూ అవన్నీ కూడా మంత్రశాస్త్రానికి హోమానికి అనుకూలమైనటువంటి ద్రవ్య పదార్థాలన్నీ కూడా ఆ హోమగుండంలో వేసి మరి హోమాన్ని మనం ప్రజ్వలింపు అంటే హోమాన్ని మనం ముట్టించి ఆ యొక్క అగ్నిని మనం సృష్టించే క్రమంలో అక్కడ కేవలం ఆ యొక్క హోమాన్ని ముట్టించడానికి అగ్గిపెట్టె కానీ లేదా ఇతర అగ్నిని మండించే ఎటువంటి సాధన అక్కడ మనకి కనిపించట్లేదు. ఎటువంటి పరికరాలు కూడా అది ఆ దరిదాపులో లేవు. అయినప్పటికీ కూడా ఆ గురువు ఆధ్యాత్మిక శక్తితో తను ఆ యొక్క హోమాన్ని ముట్టించే క్రమంలో తన యొక్క చేతి స్పర్శతో ఆ పుల్లల్ని తాకి సాక్షాత్తు ఆ భగవంతుడిని, ఆ పరమాత్ముడిని మనస్ఫూర్తిగా ఆయన ఆ చెయ్యి వేసి స్వామివారిని స్మరిస్తే ఒక్కసారిగా ఉదుటున అగ్ని ప్రజ్వరిల్లి మరి అనుకోకుండా హోమం అప్పటికప్పుడే ముట్టుకొని ఆ ప్రజ్వలి హోమం మనకి అక్కడ ఆ అగ్నిజ్వాలలతో మండుతున్నటువంటి దృశ్యాన్ని మనం ఇక్కడ వీక్షించవచ్చు. అంటే కేవలం స్పర్శతోనే అగ్నిని రగిల్చేటువంటి క్రమం మనకి సాధకులకి పురుషులకి ఉన్నది అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం స్వయంగా ఈ వీడియో ద్వారా మనం వీక్షించవచ్చు. కాబట్టి భగవద్బంధువులు, ఆధ్యాత్మిక శక్తి చాలా నిగూఢమైనది, గొప్పది. మనకి ఈ వేదభూమిలో ఉన్నటువంటి ఇటువంటి శక్తులన్నీ కూడా మనం సాధన ద్వారా ఎవరైనా కూడా సాధన చేసి మనం సాధించుకోవచ్చు. కాబట్టి భగవంతుడి అనుగ్రహంతో ఎటువంటి శక్తి అయినా సరే సాధించుకునే క్రమంలో నిష్ఠ నియమాలతో త్రికరణ శుద్ధిగా మనం కనుక ప్రయత్నిస్తే అది సాధ్యపడుతుందని ఈరోజు సాయిబాబా మనకి చెప్పకనే చెబుతున్నారు. ఇటువంటి ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు మీకు తెలియజేసేందుకు షిరిడి సాయి టీవీ మీ ముందుకు వస్తుంది. మీరు ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తోటి భగవద్బంధువులకు ప్రచారం చేస్తే మరి ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ఆ షిరిడి సాయినాథుడు ఎల్లవేళలా మీకు కరుణ కటాక్ష వీక్షణాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనం సుఖినో భవంతు. ఓం శ్రీ సాయిరామ్.